తెచ్చుకుంటానండి.
అదే అంటే నాకు ఎంత గుర్తు రాలేదు.
అలా అలా
అది వరిసేనేమో అది. నెక్స్ట్ వచ్చేసి అరటి వచ్చి, అరటికి అయితే కనీసం మద్దతు ధర కూడా లేదు గవర్నమెంట్ నుంచి.
లేదు, రావుల పొలం తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకోలేమో అండి.
అసలు గవర్నమెంట్ నుంచి అరటి పంట గెలకి ఇప్పుడు వరి ఉంది, దానికి కింట కింట ఇరవై మూడు వందలు.
అవునండి, మద్దతు ధర ఉందండి. అవును అవును, లేదు, అవును అవునండి
అరటికి లేదండి. ఇప్పుడు ముగ్గుపోతున్నాయి. మన క్రాప్ వచ్చి పడిపోతే ఇన్సూరెన్స్ కవర్ అవుద్ది.
అవునండి అవును అవును
కానీ ఇప్పుడు రైతు పెట్టుబడి పెట్టే నా మట్టికి నేనే అక్కడ చేను పెట్టున్నాను
అవునండి, అదేనండి.
సుమారుగా అలా. అంటే మీరు ఎండలో పెట్టిన
ఏ పర్లే పర్లే పర్లేదండి. ఏ పర్లే పర్లేదండి.
నాన్న అరటిపళ్ళు తెస్తాను పిల్లలు
నమస్కారం అండి. ఏ పర్లేదు పర్లేదండి పర్లేదు.
పర్లేదు చెప్తాను. అది రైతాంగానికి. నెక్స్ట్ సమస్య కూడా వార్త కావాలని ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితమే పోస్ట్ పెట్టాను నేను. అక్కడ చాలా ఇప్పుడు ఏదో సొల్యూషన్ జరుగుతుంది. nidadavole పేరు చెప్పి తణుకు కంటే ముందు మనకు డిగ్రీ కాలేజ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ లేదు.
అవునండి. అసలు ఏమి పాలిటెక్నిక్ కాలేజ్ లేదండి.
ఆహా అలా కాదు, అలా కాదు, నేను చెప్పే జాగ్రత్తగానండి. ఇంజనీరింగ్ కాలేజ్ లేకపోవడం వల్ల స్థానికంగా ఉన్న చిన్న సన్నకారు పేదలు ఇంజనీరింగ్ కాలేజీలో చదవలేకపోతున్నారు.
అవునండి
డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ కాలేజ్ ఉంది, డిగ్రీ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్ లేదు.
అవునండి
అదొకటి ప్రధాన సమస్య.
అవును అవునండి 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 కాంప్లీట్ అలాగే.
అంటే అది ఎడ్యుకేషను, ఇది అగ్రికల్చర్.
అవునండి, చూసారా మీరు దాంట్లోనే క్లియర్ రాశానండి.
అక్కర్లేదు, ఉంది చూసాను.
ఇదిగోండి, డిగ్రీ కాలేజ్ మరియు ఉమెన్స్ కాలేజ్ నందు పీజీ తరగతులు, అలాగే పాలిటెక్నిక్ కాలేజీని ప్రారంభిస్తాను.
ఆహా నేను చెప్పింది నేను చెప్పింది అది, కానీ అందులో ఇంజనీరింగ్ కాలేజ్ అని ఉంది.
అంటే టెక్నికల్ టెక్నికల్ కాలేజ్ అని రాసామండి.
అదే
అంటే మొత్తాన్ని ఇంజనీరింగ్, పాలిటెక్నిక్ అన్ని.
అదే అండి. అది
లేదు, చాలా మంచి సజెషన్ ఇచ్చారు నాకు. ఇప్పుడు
సజెషన్ అంటే నేను పెరివిషన్లో చదివాను, డిగ్రీ డిగ్రీ ఎస్వీఆర్కేలో చదివాను.
నేను అక్కడే చదివానండి.
పెరివిషన్ అది two thousand one to three batch.
మీ తర్వాత నాదండి టూ థౌజండ్ ఫోర్ ఇప్పుడు ఫైవ్ అండి మరి.
అది మా జూనియర్ అయి ఉంటారు. అదే
అలాగే నాకు సపోర్ట్ చేయండి.
చేస్తాం. కాకపోతే ఏంటంటే ఇందాక అన్నాను, మీరు చేసే ప్రతి రూపాయి అది యూజ్ అవ్వాలి, మీకు యూజ్ అవ్వాలి, మీతో పాటు జనాలకి యూజ్ అవ్వాలి.
అలాగే అలాగే, అవునండి అవునండి అవును అవును అలాగే వెళ్ళొస్తానండి. Thank you అండి అటుపళ్ళకి ఇచ్చినందుకు.
చూసాను ఒక వీడియో కూడా చూసాను. అరటిపళ్ళు ఏమి ఇచ్చారు?
సరే సరే సరే, తింటారు తిన్నా తిన్నా తిన్నా. అలాగే
మేము స్ప్రే చేయమండి, అది అది ముగ్గిందే తెచ్చుకుని తింటాం.
అదే వెళ్ళొస్తానండి.
ఇంకొకటి ఏంటంటే రైతు బజార్ అని పెట్టారు గతంలో, ఆ పేరు మర్చిపోయారు.
అవును పెట్టారండి. అవునండి,
కానీ ఇప్పుడు రైతు బజార్ అన్నది రైతు నేరుగా అమ్ముకునే ఉద్దేశంతో పెట్టింది అది.
ఇప్పుడు అంత దళారులు ఉన్నారులేండి.
ఆహా అదేలేండి, ఆ దళారులు కాదు, గిట్టుబాటు ధర రావాలంటే ఎప్పుడైతే రైతు ప్రొడక్షన్ డైరెక్ట్ సేల్ చేసుకోవాలి.
అవునండి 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 అలాగే వెళ్ళొస్తానండి. మళ్ళీ కలుద్దాం సార్.
అలాగే అండి, కంపల్సరీ.
వెళ్ళొస్తాను.